మన జాతక చక్రంలో మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు dhanyogas ఇవ్వడంలో కీలక పాత్రని ఎలా పోషిస్తాయి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మన జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు dhanyogas ఇవ్వడంలో కీలక పాత్రని ఎలా పోషిస్తాయి? మీ జాతక చక్రంలో లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు తెలుసు కదా. dhanyogaలను ఇవ్వడంలో ఎలాంటి కీలక పాత్రను పోషిస్తాయి ఇప్పుడు ఇది మనం తెలుసుకుందాం. ఇక్కడ ధనయోగాలు అనగానే ద్వితీయ లాభస్థానాలు చెప్తారు కదండి, అంటే ఇది కాన్సెప్ట్ వేరు. ఇవి లక్ష్మీ స్థానాలు, దీన్ని మనం లక్ష్మీ యోగంగా కూడా చెప్పుకోవచ్చు. ఎలా ఉంటుంది అంటే, మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు యోగకారకులు, ఖచ్చితంగా యోగ ఫలితాలను ఇస్తారు కదా. ఇప్పుడు ఆ యోగకారకులు ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతులు ఎలాంటి యోగాలను ఇస్తాయి, ధనయోగాలను ఇస్తాయి, ఏ సమయంలో ఇస్తాయి? లగ్నాధిపతి ఒక రాశిలో ఉన్నారండి, ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే మీకు dhanayogam కలుగుతుంది. పంచమాధిపతి ఒక రాశిలో ఉన్నారండి, ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే మీకు dhanayogam కలుగుతుంది. మీ భాగ్యాధిపతి ఒక రాశిలో ఉన్నారండి, ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే మీకు dhanayogam కలుగుతుంది. అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే జాతకంలో మనకి జీవితంలో డబ్బు, ధనము లేని జీవితం ఉందా? నిజం చెప్పండి, ఉందా? ఇప్పుడు ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం అయితే కనుక వస్తువులు తీసుకునేవారు, ఈ వస్తువులు వాళ్ళకి ఇచ్చేవారు. అవన్నీ మారిపోయాయి కదా ఇప్పుడు. డబ్బు ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు సంపాదించకపోతే ఆ మనిషికి వాళ్ళ యొక్క కుటుంబంలోనే విలువ ఉండదు. అంటే ఎంత కీలక పాత్రను పోషిస్తుందో చూడండి ఆ డబ్బు. సంపాదించకపోతే కుటుంబంలోనే విలువ ఉండదు. అదే డబ్బు చేజారిపోతే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అదే డబ్బు వస్తుందా రాదా అన్నది కూడా వాళ్ళకి ఒక టెన్షన్గా ఉంటుంది కొంతమందికి. ఫిక్స్డ్ అసెట్ అనుకోండి, భయపడక్కర్లేదు. ఫిక్స్డ్ అసెట్ కాదు, వస్తుందో లేదో వస్తుందో లేదో ఈ డైలమాలో ఉన్న వాళ్ళు అదొక టెన్షన్. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. వ్యాపారస్తులకు ఉదాహరణకి వ్యాపారం జరుగుతుందా లేదా, లాటరీ మనకు తగులుతుందా లేదా, ఒక అసెట్ అమ్ముడవుతుందా లేదా, టార్గెట్స్, మార్కెటింగ్ వాళ్ళు మార్కెటింగ్ చేయగలుగుతారా లేదా, ఇవన్నీ కూడా వస్తాయి. టార్గెటెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో టార్గెట్స్ ఉంటాయి, వాళ్ళకి రీచ్ అవుతారా లేదా అన్నది ఈ గ్రహస్థితిని బట్టి చెప్పేసేయచ్చు. ఇప్పుడు ఎలా చూడాలన్నది నేను చెప్తాను. ఒక్కొక్క రాశిలో ఉంటే కనుక ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పేద్దాం. మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు మేషరాశిలో ఉన్నారు అనుకుందామండి. క్లియర్గా అర్థమైపోతుంది మీకు పాయింట్. మేషరాశిలో ఉన్నారు అనుకుందాం, ఎవరో లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ. ఆ రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఎవరో చూడాలి. ఎవరయ్యారు? కుజుడు. అప్పుడు లగ్నాత్తు లగ్నాత్తు తృతీయ షష్టమాల్లో కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళకి విపరీతమైన ధనయోగాలు కలుగుతాయి. కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు అంటే ఏంటి? గురువర్గ గ్రహాలు. లగ్నాత్తు తృతీయ షష్టమాల్లో ఉండాలి. ఆ కుజుడి యొక్క మిత్రవర్గ గ్రహాల్లో ముఖ్యంగా తృతీయ షష్టమాల్లో ఉంటున్నప్పుడు లగ్నాత్తు అవి నైసర్గిక పాపులైతే చాలా అద్భుతంగా ఉంటుందండి. శుభగ్రహాలు కూడా ఉండొచ్చు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నైసర్గిక పాపగ్రహాలై ఉండాలి. క్లియరా? అది తర్వాత ఇప్పుడు వృషభ వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం. మీకు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు వృషభ రాశిలో ఉన్నప్పుడు లగ్నాత్తు సప్తమ స్థానంలో గ్రహాలు ఉండాలి. సప్తమ స్థానంలో గ్రహాలు ఉండాలి లగ్నాత్తు. ఆ గ్రహాలు నైసర్గిక శుభగ్రహాలు అయితే చాలా మంచిది, నైసర్గిక పాపగ్రహాల కంటే కూడా. ఇప్పుడు అదే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు మిథున రాశిలో ఉన్నారు అనుకుందాం. అప్పుడు లగ్నాత్తు మిథున రాశి అంటే అధిపతి బుధుడు కదా, లగ్నాత్తు మీ యొక్క రాజ్యస్థానంలో బుధుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. అర్థమైందండి? ఇప్పుడు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఎవరైనా సరే మీకు కర్కాటక రాశిలో ఉన్నారు, ఖచ్చితంగా ఏదో ఒక రాశిలో ఉండాల్సిందే కదా. అప్పుడు చూసుకోండి, ఇలా ఉంటున్నప్పుడు కర్కాటక రాశిలో ఉన్నారు అనుకుందాం, అధిపతి ఎవరు? చంద్రుడు. అప్పుడు లగ్నాత్తు చతుర్థంలో మీకు ఏమైనా గ్రహాలు చంద్రుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
అర్థమైందండి? అదే లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు సింహరాశిలో ఉన్నారనుకోండి, మీకు లగ్నంలో గ్రహాలు ఉండడం చాలా మంచిది. లగ్నాత్తు లగ్నంలోనే గ్రహాలు ఉండాలి, అది మీకు బలాన్ని చేకూరుస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి వాళ్ళకి. తర్వాత ఇదే లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు మీకు కన్యారాశిలో ఉన్నారు. మీకు కన్యారాశిలో ఉన్నప్పుడు అధిపతి బుధుడు కదా, ఇప్పుడు లగ్నాత్తు మీకు రాజ్యస్థానంలోనే గ్రహాలు ఉండాలి. అర్థమైందండి? ఇక్కడ బుధుడి యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉంటే చాలా మంచిది. ఇప్పుడు అన్ని మిత్రవర్గ గ్రహాలు చెప్తున్నాను, మరి శత్రువర్గ గ్రహాలు ఉండకూడదా? ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఫైటింగ్ స్పిరిట్ కూడా ఉండగలగాలి. ఎందుకంటే వాళ్ళకి యుద్ధంతో కూడుకున్న సక్సెస్ ఉంటుంది, సింపుల్ సక్సెస్ ఉండదు. శత్రువర్గ గ్రహాలు ఉన్నప్పుడు కూడా విపరీతమైన యోగం కలుగుతుందండి, కానీ వాళ్ళు యుద్ధం చాలా పెద్దగా చేయాలి. చూడండి, ఆడితే సమవుజ్యం ఉన్నవాడితోటి ఆడాలి అంటారు చూసారు, అలా అనమాట. వాళ్ళకి యుద్ధం బాగుంటుంది. నేను చివరిలో చెప్తాను, అందుకే ఈ మిత్రవర్గ గ్రహాలు అయిపోయాక శత్రువర్గ గ్రహాలు ఒకేసారి చెప్పేస్తాను, అందుకే ముందు ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక తులారాశిలో ఉన్నారనుకోండి, లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు, అధిపతి శుక్రుడు కాబట్టి మీకు లగ్నాతో సప్తమంలో గ్రహాలు ఉండాలి, అది శుక్రుడు యొక్క మిత్రవర్గ గ్రహాలు అయ్యి ఉండాలి, అది శుభగ్రహాలు అయ్యి ఉండాలి ఎక్కువగా లగ్నాత్తు. అదే వృశ్చికంలో లగ్న పంచమ భాగ్యాధిపతులు ఉన్నట్లయితే లగ్నాతు తృతీయంలోను లగ్నాతు షష్టమంలోను నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా తృతీయ స్థానంలో ఉంటున్నప్పుడు అండి లగ్నాత్తు అక్కడ వక్రించిన గ్రహం ఉంటే ఇంకా మంచిదండి, పీక్స్లో ఉంటుంది వాళ్ళకి. సరే, ఇక ధనస్సు ధనస్సు రాశి దగ్గరికి వద్దాం. ఇక ధనస్సు రాశిలో లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు ఉన్నట్లయితే, ధనస్సు రాశిలో ఉన్నట్లయితే అప్పుడు లగ్నాత్తు ద్వితీయంలో, పంచమ స్థానంలో, భాగ్యస్థానంలో, లాభస్థానంలో మీకు ఈ గురువు యొక్క మిత్రవర్గ గ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది. గురువు యొక్క మిత్రగ్రహ వర్గ గ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఇక మకర రాశి, ఇక్కడ లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు మకర రాశిలో ఉన్నప్పుడు లగ్నాత్తు అష్టమ వ్యయాల్లో ఈ శని వర్గ గ్రహాలు ఉండడం అన్నది చాలా చాలా మంచిది ఈ టైంలో. ఆ సమయంలో అష్టం పాప పాపస్థానం కదండి, వ్యయం పాపస్థానం కదండి అనేస్తాం. అందుకే పాపస్థానంలో గ్రహాలు ఉంటే కనుక అది పనిచేయదు అని చెప్పేయకూడదు ఇప్పుడు. అదే మకర రాశిలోను అదే కుంభరాశిలోను ఒకేసారి చెప్పేసుకుందాం. మకర కుంభరాశుల్లో ఎవరికైతే లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు ఉంటారో లగ్నాత్తు అష్టమ వ్యయస్థానాల్లో శనివర్గ గ్రహాలు ఉన్నప్పుడు అద్భుతంగా పనిచేస్తాయి అవి.
ఇక మీనరాశిలో కూడా అంతే. లగ్న పంచమ భాగ్యాధిపతులు మీనరాశిలో ఉన్నట్లయితే మీ లగ్నాత్తు ద్వితీయ పంచమ భాగ్య లాభస్థానాల్లో గ్రహాలు గురువర్గ గ్రహాలు ఉన్నట్లయితే మీరు అనుకున్న స్థాయికి వెళ్ళిపోతారు. ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి. అదే శత్రువర్గ గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి యుద్ధంతో కూడుకున్న జీవితం ఉంటుంది. అద్భుతంగా రాణిస్తుంది యుద్ధంలో మీరు గెలిస్తే. యుద్ధం ఎలా ఉండాలంటే మీకు ఇందాక చెప్పాను కదా, సమవుజ్జి అనమాట. విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది, రకరకాల ఆలోచనలు ఉంటాయి. అందుకే లగ్నాధిపతి ఏ రాశిలో ఉన్నారు అన్నది చూసుకోవాలి మీరు. అర్థమైందండి? అప్పుడు దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీ యొక్క పంచమాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోవాలి, దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీ యొక్క భాగ్యాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోవాలి, దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. రాశ్యాధిపతి ఎవరు, అప్పుడు లగ్నాత్వ స్థానాలు తీసుకోవాలి. అది టాలీ అయ్యింది అనుకోండి, మీకు విపరీతమైన బలం ఉన్నట్లే. ఇప్పుడు నేను చెప్పినట్టుగా లేదనుకోండి, ఆ బలం కాస్త తగ్గచ్చు, లేదా అంత బలం ఉండకపోవచ్చు. అర్థమైందండి? అందుకే మీరు ఒకసారి మీ జాతక చక్రం తీసుకుంటున్నప్పుడు మీ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి ఎవరో చూడండి. అప్పుడు లగ్నాతు క్యాలిక్యులేట్ చేసుకోండి. సింపుల్ అయిపోయింది మీకు. ధనయోగాలు ఉన్నాయా లేదా అన్నది అక్కడ దాన్ని బట్టి కూడా చెప్పేసేయచ్చు. చాలా చెప్పుకున్న ధనయోగాలు ఇప్పుడు ఇలాగే ఉండాలి అని రూల్ లేదండి. నేను చెప్పిన ధనయోగాలు చూడండి, మ్యాక్సిమం ధనయోగాలు ఉంటాయి నేను చెప్పినవి. అందులో ఏది టాలీ అవుతున్నా మీరు అదృష్టవంతులే. అందరికీ అన్ని టాలీ అయిపోవు కదా. ఏదైనా ధనయోగాల గురించి చెప్పాలంటే ఒక్కొక్కసారి నాకు భయం వేస్తూ ఉంటుంది. ఆ ఒక్క పాయింటే పట్టుకుని వేలాడుతూ ఉంటారు కొంతమంది. వద్దు, చాలా ధనయోగాలు ఉన్నాయి జాతచక్రంలో. ఇదొక కంటెంట్, ఇది ఉందా లేదా చెక్ చేసుకోవాలి మీరు అంతే. దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడము, దాని గురించి మీరు బుర్ర పాడు చేసుకోవడం, తర్వాత మాలాంటి వాళ్ళ బ్రెయిన్ పాడు చేయడము. కొంతమంది ఉంటారండి, ఎలా అంటే ఇది ఇక కాల్స్ మెసేజ్లు చేస్తూనే ఉంటారు. అయ్యా మాకు ఈ ధనయోగం ఉందా చెప్పండి కాస్త, మీరు రెస్పాండ్ అవ్వట్లేదు చెప్పండి చెప్పండి. అక్కడ వాళ్ళు ఖాళీగా ఉండొచ్చు, ఇక్కడ మేము ఖాళీగా ఉండాలిగా. మా దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదు అంటే అది లేదు అన్నట్టుగా గ్రహించుకోవాలి మీరు. ఇంక మేము సమాధానం ఇవ్వట్లేదంటే మీకు ఆ సమాధానం రాదు అన్నట్టుగా గ్రహించేసుకోవాలి. ఖచ్చితంగా నేను రెస్పాండ్ అయ్యాను అంటే కనుక ఖచ్చితంగా అవుతాను. నేను కొంతమందికి రెస్పాండ్ అవ్వను సాధారణంగా, ఇంకా వాళ్ళకి రెస్పాండ్ అవ్వను అన్నట్టు లెక్కగా పెట్టేసుకోవాలి వాళ్ళు, ఇంకా డిస్టర్బ్ చేయకూడదు.
మీరు వేరే మార్గం చూసేసుకోవాలి. వేరే జ్యోతిష్యం చూడడం కానీ, ఈ సంప్రదించడం కానీ అది చూసేసుకోవాలి. నేను ఒక్కడనే ప్రపంచంలో కాదు కదా, నేను గొప్పవాడిని ఎప్పుడు చెప్పండి, నేను గొప్పవాడిని కాదు కూడా, చాలామంది ఉన్నారు ఇంకా అలా అనమాట. ఎప్పుడు మనం ఒకరిని డిస్టర్బ్ చేయకూడదు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఒకటే నేర్చుకున్నాను మా గురువు గారి దగ్గర, ఒకరిని డిస్టర్బ్ చేయకూడదు, మనం డిస్టర్బ్ అవ్వకూడదు. ఇది ఒక్కటే పెద్ద కాన్సెప్ట్ మెయిన్ నేర్చుకోవాల్సింది. అప్పుడు జీవితం బాగుంటుంది. ఏమండి, ఇప్పుడు పరిహారాలు. ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులు పాడయ్యారు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా రాసుల్లో ఉండి ఆ రాస్యాధిపతులు ఎవరో తెలుసుకుని లగ్నత్వ స్థానాల్లో లేరు, ధనయోగాలు వాళ్ళకి వర్తించట్లేదు, ఈ కంటెంట్ పరంగా మాత్రమే పరిహారం. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళకి లక్ష్మీ యోగం కలగడానికి, dhanayogam కలగడానికి సింపుల్. ప్రతి శుక్రవారము కూడా మీరు ఒక లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకుని నేతి దీపారాధన చేసి నేతి దీపారాధన చేసి బెల్లం వేసిన సగ్గుబియ్య పాయసం నైవేద్యంగా పెట్టి అందులో కాస్త తేనె వేసి అరటిపండు వేసి నైవేద్యంగా పెట్టి లక్ష్మీ అష్టకాన్ని చదువుకోవాలి. కుంకుమ తీసుకుని లక్ష్మీ అష్టకం చదువుకుని అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి ప్రతిరోజు నుదుటిని బొట్టుగా పెట్టుకోవాలి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే. ఆ ప్రసాదాన్ని మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించండి, బయట వాళ్ళకి ఇవ్వకండి. ఖచ్చితంగా మీకు ధనయోగాలు ప్రారంభమవుతాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.